హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనం ప్యూర్ జరీకోటా శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ sari వచ్చేసి ఎల్లో కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మన బనారసి బార్డర్ లాగా వచ్చింది. మధ్యలో అంతా all over design, creeper design. Flowers మధ్యలో పింక్ అండ్ లావెండర్ కలర్తో మీనా వర్క్ కూడా వచ్చింది. కింది వైపు వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చింది, మన కంచి బార్డర్ స్టైల్లో చాలా పెద్దగా వచ్చింది బార్డర్. పళ్ళు, ఈ శారీకి బ్లౌజు పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా పెద్ద బార్డర్ వచ్చి మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి సిల్వర్ జరీతో. ఈ sari price forty one thousand five hundred rupees అండి. పీచ్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనేది. పైవైపు ప్లెయిన్ కడ్డీ బార్డర్ లాగా వచ్చింది. కోర్ లైన్ వచ్చేసి పర్పుల్ కలర్తో వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్. ఈ ఫ్లవర్స్ మధ్యలో కూడా పర్పుల్ కలర్ తోటే వచ్చింది మీనా వర్క్ కూడా. కింది వైపు ప్లెయిన్ కడ్డీ బార్డర్ వస్తుంది, దానిపైన మళ్ళీ డిజైన్తో బార్డర్. కోర్ లైన్ వచ్చేసి పర్పుల్తోనే ఉంటుంది. పళ్ళు, ఈ శారీకి బ్లౌజు పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ బార్డర్ ఉంటుంది, మధ్యలో సిల్వర్ జరీతో ఇలా బుటీస్ వస్తాయి. ఈ sari price thirty four thousand rupees అండి. లైట్ మెహందీ గ్రీన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ ఇలా చిన్న బార్డర్ వస్తుంది, మన బనారస్ బార్డర్ లాగా. కోర్ లైన్ వచ్చేసి ఆరెంజ్ కలర్ ఉంటుంది. మధ్యలో అంతా ఇలా క్రీపర్ డిజైన్ వస్తుంది, అడ్డం క్రీపర్ ఇట్లా వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో orange and light yellow colour తోటి మీనా వర్క్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ బార్డర్ వచ్చి మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ sari price thirty two thousand rupees అండి. స్కై బ్లూ కలర్కి నియాన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ బనారస్ బార్డర్ లాగా చిన్న బార్డర్ వచ్చింది. కోర్ లైన్ వచ్చేసి ఎల్లో కలర్తో ఉంది. మధ్యలో మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. ఫ్లవర్స్ మధ్యలో red and light yellow colour తోటి మీనా వర్క్ వచ్చింది. sari అంతా ఇలాగే ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుంది. Blouse neon yellow colour blouse, one side border వస్తుంది, మధ్యలో ఇలా సిల్వర్ జరీతో బుటీ వస్తుంది. ఈ sari price thirty one thousand rupees అండి. ఎల్లో కలర్కి dark mehndi green colour combination అండి. టూ సైడ్స్ ఇలా బనారస్ బార్డర్ లాగా చిన్న బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా డిజైన్. ఫ్లవర్స్ మధ్యలో red and light green colour తోటి మీనా వర్క్ లాగా ఇచ్చారు. sari అంతా ఇలాగే ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. వన్ సైడ్ బార్డర్ వస్తుంది, మధ్యలో ఇలా బుటీ వస్తుంది. ఈ sari price twenty eight thousand five hundred rupees అండి. లైట్ లెమన్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇలా బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా మనకి వేవ్స్ డిజైన్ లాగా డిజైన్ వచ్చింది. గోల్డ్ జరీ అండ్ సిల్వర్ జరీతో వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ మధ్యలో గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ వస్తాయి. ఈ sari price twenty eight thousand five hundred rupees అండి. ఈ sari వచ్చేసి లైట్ బేబీ పింక్కి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. సేమ్ ఇంతకుముందు sari లాగానే టూ సైడ్స్ చిన్న బార్డరు, కోర్ లైన్ వచ్చేసి పింక్ ఉంటుంది. మధ్యలో గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో ఇలా వేవ్స్ డిజైన్లో మనకు డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్, లీవ్స్ డిజైన్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. వన్ సైడ్ బార్డర్ వచ్చి మధ్యలో గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీ వస్తుంది. ఈ sari price twenty seven thousand five hundred rupees అండి. ఈ sari వచ్చేసి మనం మెంతి కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇలా మీడియం సైజు బనారస్ బార్డర్ వస్తుంది సిల్వర్ జరీతో. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్. ఫ్లవర్స్ మధ్యలో బ్లూ అండ్ ఆరెంజ్ కలర్తో ఇలా మీనా వర్క్ లాగా డిజైన్ వచ్చింది. sari అంతా ఇలాగ ఉంటుంది. కొంచెం పెద్ద ఫ్లవర్స్, పెద్ద లీవ్స్ వచ్చాయి దీనికి. కింది వైపు బార్డరు, పళ్ళు. ఈ శారీకి బ్లౌజు ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా బార్డర్ వచ్చి మధ్యలో బుటీస్ వస్తాయి. ఈ sari price twenty seven thousand five hundred rupees అండి. లైట్ బ్లూ కలర్కి నియాన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఇది. పైవైపు ప్లెయిన్ జరీ బార్డర్ వస్తుంది, సిల్వర్ జరీ. కోర్ లైన్ వచ్చేసి నియాన్ ఎల్లో కలర్ ఉంటుంది. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో ఫ్లవర్ బుటీ వచ్చింది. కింది వైపు ఇలా మీనా వర్క్ వచ్చేసి మనకు డిఫరెంట్గా బార్డర్ వచ్చింది. ప్లెయిన్ బార్డర్, దాని తర్వాత ఇలా మీనా వర్క్ తోటి పీకాక్స్ డిజైన్, బర్డ్స్ తోటి పైతానీ బార్డర్ లాగా వచ్చింది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వస్తుంది, మధ్యలో బుటీస్ ఉంటాయి. ఈ sari price twenty six thousand five hundred rupees అండి. ఇవన్నీ pure zari kota sareesలో ఉన్న కలెక్షను. మీకు నచ్చిన sari స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి మాది. మీరు వీలైన వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ కూడా రావచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, hyderabadలో ఉందండి.
Morning eleven to evening seven వరకు ఉంటాము. సండే రోజు ట్వెల్వ్ టు సిక్స్ వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు, వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.